హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శేఖర్ కిట్టు ఇద్దరు కూడా అవని గురించి గొడవ పడుతూ ఉండగా, రే ఆపండ్రా, ఒక తల్లి కడుపును పుట్టిన అన్నదమ్ముల్లా ఉండండి, దాయాదుల్లా ఉండొద్దు అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. ఆ మాట వాడికి చెప్పండి నాన్న అని శేఖర్ అంటుంటే, నాకు కాదు వాడికి చెప్పండి అని కిట్టు అంటుంటే, పెద్ద చిన్న లేకుండా ఎలా మాట్లాడుతున్నాడో చూడండి అని నిహారిక అంటుంది. ఈ మధ్య బాబాయ్ నాన్న మీద ఎక్కువగా నోరు పారేసుకుంటున్నాడు అని శౌర్య అంటుంది. కృష్ణ సార్ మాటలు కూడా అలాగే ఉన్నాయి కదా మరి అని అక్షయ అనటంతో, ఏ నీకేం సంబంధమే, నువ్వు నోరుమూయ్ అని శౌర్య అరుస్తూ ఉంటుంది. నేను అన్న దాంట్లో తప్పు లేదు కదా శౌర్య, మంచి మాటలు చెప్పాను కదా అని అక్షయ అడుగుతూ ఉండగా, అబ్బే మంచి మాటలు తల్లికి పిల్లకి ఎక్కువమ్మా అని పెద్దరాజు అంటూ ఉండగా, బావా నువ్వు గమ్మునుండు అని కిట్టు అరుస్తూ ఉంటాడు. మీకు కూడా సంబంధం లేని విషయం ఇది అని నిహారిక అంటుంది. ఉరిమురిమి మంగళం మీద పడ్డట్టు మా మీద పడతావేంటి అని అరుస్తూ, నువ్వు ఊరికే ఉండవయ్యా బాబు అని పెద్దరాజును కూడా వసంత అరుస్తూ ఉంటుంది. అంతలో వేదవతి ఇంకెవరు ఏం మాట్లాడకుండా సైలెంట్ గా ఉండండి. అంతలో నారాయణరావు అక్కడికి వచ్చి అమ్మా అక్షయ అని పిలవటంతో అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇక అక్షయ కూడా తాతయ్య అని నారాయణరావు దగ్గరికి వెళ్తూ ఉండగా, ఇక నిహారిక కిట్టు మాత్రం షాక్ అయిపోతూ, ఇప్పుడు వీడెందుకు ఎంటర్ అయ్యాడు అని కిట్టు అడుగుతూ ఉండగా, మళ్ళీ ఏం మోసుకుని వచ్చాడో చూద్దాం అని నిహారిక అంటుంది. అంతలో నారాయణరావు అందరూ ఏదో కంగారుగా ఉన్నట్టున్నారు అని అడుగుతూ ఉండగా, ఉదయం నుంచి అవని మేడం కనిపించట్లేదు తాతయ్య, అందుకే అందరం కంగారుగా ఉన్నాం అని అక్షయ చెప్తూ ఉంటుంది. మరోవైపు అవని ఆటోలో చాలా టెన్షన్ పడుతూ వస్తూ ఉంటుంది. అంతలో వేదవతి ఏ గుడికో వెళ్ళుంటుందని అనుకుంటున్నాం, మీరు ఏ పని మీద వచ్చారండి అని వేదవతి ప్రసాదరావు అడుగుతూ ఉండగా, మీ అమ్మ కోరిన విధంగా ఇప్పుడు వీళ్ళందరి ముందు నువ్వు అవని కూతురువని నిజం బయట పెట్టబోతున్నానమ్మా అని నారాయణరావు అక్షయ వైపు చూస్తూ మనసులో అనుకుంటూ ఉండగా, ఏం పని మీద వచ్చారు అని అడుగుతుంటే వినపడట్లేదా ఏంటి మీకు, కర్ణభేరిలో ఏదైనా సమస్య ఉందా అని కిట్టు అడుగుతూ ఉంటాడు. ఇక నారాయణరావు అక్షయ్ గురించి చెప్పాలని వచ్చాను అని చెప్పడంతో ఇక ఆ మాట విన్న కిట్టు నిహారిక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ, వీడి మొహం చూస్తుంటే అక్షయ్ గురించి నిజం చెప్పాలని వచ్చినట్టున్నాడు అని మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నారాయణరావు కూడా కొన్ని విషయాల్ని ఎంత దాచినా బయటపడకుండా ఉండలేవు, కాలం నిర్ణయించినప్పుడు బయటకు చెప్పక తప్పదు అని అంటూ ఉండగా, డౌట్ లేదు ఆ నిజం బయట పెట్టడానికి వచ్చాడు అని నిహారిక మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా, మరోవైపు అవని ఆటో అతన్ని అన్నా కొంచెం తొందరగా పోనివ్వండి అన్నా అని అడుగుతూ ఉంటుంది. ఇక నారాయణరావు ఇంతకాలం కొన్ని కారణాలు నన్ను అడ్డుకున్నాయి, ఇప్పుడు చెప్పక తప్పట్లేదు అని చెప్పబోయే విషయాన్ని స్టార్ట్ చేస్తాడు. ముందుగా అందరూ ఆ మాటలన్నీ విని షాక్ అవుతూ ఉన్నా తర్వాత పూర్తిగా విన్నాక అందరూ సంతోషపడుతూ ఉంటారు. కిట్టు నిహారిక మాత్రం షాక్ అవుతూ ఉంటారు. అదే సమయానికి అవని ఇంటి ముందుకి ఆటోలో చేరుకొని దిగి నారాయణరావు గారు ఇంటికి వచ్చేస్తుంటారు. నా గురించి చెప్పేస్తుంటారు. అసలు విషయం తెలియక అత్తయ్య వాళ్ళు ఆనందపడుతూ ఉంటారు, బావ మాత్రం భయపడుతూ ఉంటారు అని అవని తనలో తను మాట్లాడుకుంటూ చాలా కంగారు పడుతూ అలా వస్తూ ఉండగా ఎదురుగా నారాయణరావు వస్తాడు. ఇక ఆయన్ని చూసిన అవని పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వెళ్లి, షాక్ అయిపోతూ అనుకున్నాను మీరు ఈ పాటికి అంతా చెప్పేసుంటారని అనుకున్నాను. ఇప్పుడు నా కూతురు నన్ను చూడగానే నోరారా అమ్మ అని పిలుస్తుంది. ఆ పిలుపు కోసం కొన్ని సంవత్సరాల నుంచి నేను నా బిడ్డ ఎదురు చూస్తున్నాం. కానీ ఇప్పుడు నేను పిలిపించుకోలేను. ఎందుకంటే నన్ను హరించేది ఆ పిలుపే. నా కూతురుతో, నా కుటుంబంతో, నా భర్తతో, నా బిడ్డతో నేను కలిసి ఉండే ఆఖరి రోజు ఇదే కదా పూజారి గారు. నేనే అమ్మనని చెప్పేశారు. ఇప్పుడు నా కూతురు ముందుకు వెళ్ళాలి అంటే భయంగా ఉంది. కంగారు పడ్డాను, పొరపాటు పడ్డాను. నా తొందరపాటుతనానికి చెంపలేసుకుంటున్నాను. నేను మిమ్మల్ని కలవకుండా ఉండాల్సింది, మిమ్మల్ని బలవంత పెట్టకుండా ఉండాల్సింది. అనవసరంగా చెప్పమన్నాను. అప్పటికి నా బావ అంటూనే ఉన్నాడు, కొంతకాలం ఆగు, కాలమే మనకి న్యాయం చేస్తుంది అని. నేను నా బావ మాట వినలేదు, చివరికి మీ మాట కూడా వినలేదు. నేను మూర్ఖురాల్ని అంతేలేండి. నాకు ఇంతే ప్రాప్తమైనప్పుడు ఎందుకు మీ మాట వింటాను? నాకు ఇలాంటి శాస్తి జరగాల్సిందే. అందరినీ నేను చివరిసారి చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని ఏడుస్తూ అవని లోపలికి వెళ్తూ ఉండగా నేను నిజం చెప్పలేదమ్మా అని నారాయణరావు చెప్పగానే వెంటనే అవని షాక్ అయిపోతూ వెనక తిరిగి వచ్చి ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది. అవునమ్మా, నేను నిజం చెప్పలేదు. అక్షయకు నీకు మధ్య ఉన్న బంధం గురించి నేను మీ ఇంట్లో చెప్పలేదమ్మా. అక్షయ నీకు పుట్టిన బిడ్డ అన్న విషయం గుండెల నుంచి గొంతు వరకు వచ్చింది, కానీ పెదవులు దాటనివ్వలేదమ్మా అని నారాయణరావు చెప్పగానే ఇక అవని సంతోషపడుతూ నిజంగా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నేను వచ్చే సమయానికి నువ్వు ఇంట్లో లేవు, ఏదో జరుగుతుందని నా మనసుకి అనిపించింది. అందుకే వాయిదా వేసుకున్నాను. ఈ రోజు చెప్పాలి అనుకున్నది రేపైనా చెప్పొచ్చులే అనుకున్నాను. అందుకేనమ్మా వాళ్ళ దగ్గర ఆ నిజం దాచిపెట్టాను. తోచిన అబద్ధం చెప్పి తప్పించుకొని బయటపడ్డాను. నారాయణరావు చెప్పగానే వెంటనే అవని కన్నీళ్లు పెట్టుకుంటూ నారాయణరావు కాళ్ళు పట్టుకుంటూ ఉండగా, లే మాలే, ఎందుకు ఇదంతా అని అడుగుతూ ఉండగా, మీరు చేసిన మేలుకి ఏమిచ్చి రుణం తీర్చుకోను. నేను తొందరపడ్డట్టు మీరు తొందరపడి నిజం చెప్పకుండా మాకెంతో న్యాయం చేశారు. నా ప్రాణం కాపాడారు. నా బిడ్డకు అమ్మ అన్న పిలుపుని వరంగా ప్రసాదించారు మీరు అని అవని చెప్తూ ఉండగా, నీ బాధ చూస్తుంటే ఏదో జరిగిందని అర్థమవుతుంది, ఏమైందమ్మా అని అడుగుతూ ఉండగా, పెద్ద నిర్ణయమే తీసుకున్నాను. నేను ఊహించుకుంది ఒకటైతే జరిగింది ఇంకొకటి అని చెప్పేసి అంటూ సిద్ధేశ్వర స్వామి మీ భార్య భర్తలతో ఒక యాగం చేయిస్తాను, ప్రాణగండ యాగం. ఆ యాగం మృత్యుంజయ యాగం లాంటిది. అది ఏ ఆటంకం లేకుండా జరిగిపోతే తల్లి బిడ్డల మధ్య కీడు తొలగిపోతుంది అని చెప్పిన మాటని నారాయణరావుకి అవని చెప్పడంతో నారాయణరావు ఆశ్చర్యపోతూ ఉంటాడు. స్వామీజీ గారు ఆ యాగం జరిపించిన తర్వాత మా మధ్య ఉన్న కీడు తొలగిపోతుందని చెప్పారు. అమ్మ అని పిలిచినా ఏ గండం దరిచేరదు అని చెప్పారు. అందుకే కంగారు కంగారుగా వచ్చాను అని అవని చెప్పగానే నారాయణరావు చాలా సంతోషపడుతూ, అమ్మవారి లీల చాలా గొప్పదమ్మా, చివరి క్షణం అంతా తారుమారు చేసింది, నాతో నిజం చెప్పించకుండా ఆపింది. నీ కూతురు మోహన్ చూసిన తర్వాత తనకి తల్లిని దూరం చేయాలని నాకు అనిపించలేదమ్మా. నా మనసు అస్సలు అంగీకరించలేదు, అందుకే ఆగిపోయాను. ఏది జరిగితే అది, అంతా మన మంచికే అని ఇందుకే అంటారేమో. ఈ ఒక్కరోజు నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి, సరేనా? ఇక నేను బయలుదేరుతాను తల్లి, ఆరోగ్య ప్రాప్తిస్తూ దీర్ఘ సుమంగళి భవ అని అవనిని ఆశీర్వదించి చాలా సంతోషంగా నారాయణరావు అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక అవని చాలా సంతోషంగా లోపలికి వస్తూ ఉండగా అంతలో ప్రసాదరావు అక్షయ్ గురించి ఏదో మాట్లాడాలని వచ్చిన నారాయణరావు గారు సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడేసి వెళ్ళినట్టు అనిపించింది అని అంటూ ఉండగా అంతలో అవని రావటం పెద్దరాజు చూసి అదిగో అవని వచ్చింది అని చెప్పగానే వెంటనే శ్రీకర్, అవని ఏమైపోయావు? అందరం నీ గురించి ఎంతలా కంగారు పడిపోయాం, ఫోన్ కూడా తీసుకుని వెళ్ళలేదు అని అడుగుతూ ఉంటాడు. మాకు ఎవరికి చెప్పకపోయినా శ్రీకర్కైనా చెప్తావు కదా అవని, వాడికి కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు అని వసంత కూడా అడుగుతూ ఉంటుంది. ఇక అంతలో వేదవతి కూడా ఎక్కడికి వెళ్ళావు అవని, ఎందుకు ఇలా ఉన్నావు, ఏమైందమ్మా అడుగుతుంటే మాట్లాడవేంటమ్మా అని వేదవతి ప్రసాదరావు కూడా అడుగుతూ ఉండగా, మీరు మౌనంగా ఉన్నారంటే ఏదో జరిగిందని అర్థం, మీరు చెప్పుకోలేంది ఏదో అయిందని అర్థం, లేదంటే మీరు ఎవరికైనా సమాధానం చెప్పగలరు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఈ కవని నీ గురించే వచ్చేసానమ్మా అని అనడంతో ఇక ఆ మాట విన్న నిహారిక కిట్టు షాక్ అవుతూ ఉంటారు. ఇక వేదవతి, ఇంట్లో ఇంతమంది ఉండగా అక్షయ్ గురించే వచ్చేసాను అంటావేంటి? ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్లిపోవాలి అని నిర్ణయం తీసుకున్న వారు అభిప్రాయం మార్చుకుని తిరిగి వస్తే ఎలా మాట్లాడతారో నీ మాట తీరు కూడా అలాగే ఉంది. అందరినీ కాదనుకుని ఒకరి కోసం మాత్రమే బ్రతికి వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు అని వేదవతి ప్రసాదరావు అడుగుతుండగా అవని మాటల్లో ఏదో నిగూఢమైన అర్థం ఉంది. మనం ఎంత తవ్వినా ఆ బాధ బయటపడుతూ అదేంటో అవనియే చెప్పాలి అని నిహారిక అంటుంది. ఎప్పుడూ లేని విధంగా కనపడుతున్నావమ్మా, అదేంటో చెప్పు అని పెద్దరాజు కూడా అడుగుతూ ఉండగా, ఏం లేదు, నేను గుడికి వెళ్ళి వస్తున్నాను అంతే అని అవని చెప్పడంతో, ఈ విషయం చెప్పడానికా అందరినీ ఇంత టెన్షన్ పెట్టావు అని కిట్టు అంటాడు. ఈసారి బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం చెప్పి వెళ్ళమ్మా అని ప్రసాదరావు చెప్పడంతో సరేనంటూ అవని మౌనంగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక వసంత అవని మన దగ్గర ఏదో విషయం దాస్తున్నట్టు అనిపిస్తుంది అని అంటూ ఉండటంతో ఇక దాంతో శ్రీకర్ గదిలోకి వెళ్లి, నువ్వు గుడికి వెళ్ళుండవు, అక్కడ అందరి ముందు నువ్వు చెప్పింది అబద్ధమని నాకు అర్థమైంది, ఫోన్ కూడా తీసుకుని వెళ్ళలేదు, నేను చూస్తుంటే ఏదో జరిగినట్టు అనిపిస్తుంది, ఏం జరిగిందో నాకైనా నిజం చెప్పు అని శ్రీకర్ అడుగుతూ ఉండగా ఇక వెంటనే అవని చచ్చిపోదామని వెళ్ళాను బావా అని అవని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, నా బిడ్డ ఈ ఇంటి వారసురాలుగా పదవులకు అత్తయ్య ఆచార వారసురాలుగా పెరగాలి అంటే నేను బ్రతికుండకూడదు అనుకున్నాను, నేను ఒకటి అనుకుంటే మరొకటి జరిగింది బావా అని అవని తను లోయలో పడిపోయిన తర్వాత గురువు గారు వాళ్ళు తనని కాపాడిన విషయం ఆ స్టోరీ మొత్తం కూడా చెప్పడంతో శ్రీకర్ మరోసారి షాక్ అవుతూ ఉంటాడు. స్వామీజీ గారు చెప్పారు కాబట్టి నారాయణరావు గారిని అడ్డుకుందామని వచ్చాను, అదృష్టం కొద్దీ అయినా నిజం చెప్పలేదు అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్, ఎంత పిచ్చి నిర్ణయం తీసుకున్నావు అవని, ఈ నిజం నీకు తెలియకపోయింటే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయేదానివి కదా, అక్షయ్కు ఈ ఇంటి వారసులుగా గుర్తింపు రావాలని నీ ఆశ అయితే నువ్వు బిడ్డ ఇద్దరు కావాలనేదే నా ఆశ, నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకగలను అనుకున్నావు అని అవనిని హక్ చేసుకుని శ్రీకర్ బాధపడుతూ ఉంటాడు. ఇక అవని ఇంట్లో ఎవరికి చెప్పకుండా గుడికి వెళ్లి రేపు యాగం చేయించుకుందాం బావా అని చెప్తూ ఉంటుంది. అలాగే అవని అని అవనికి కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. ఇక తర్వాత వేదవతి ప్రసాదరావు అమ్మవారి పూజ గదిలోకి వెళ్లి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ హారత పల్లె కింద అవని రాసిన లెటర్ చూపిస్తూ ఉంటారు. వేదవతి మాత్రం ఆ లెటర్ చూడకుండా, నాలాంటి జాతకం కల వారసురాల కోసం కొన్ని సంవత్సరాలు ఎదురు చూస్తాను, నా కోడళ్ల రూపంలోనూ అది కుదరలేదు, అలాంటి జాతకం గల మనవరాల్ని పుట్టించి దూరం పెట్టి సంవత్సరాలు అయిపోయింది, అని వేదవతి అమ్మవారి ముందు మాట్లాడుతూ ఉండగా అంతలో నిహారిక వచ్చి చూస్తూ ఉంటుంది. ఇంకా ఎందుకు మమ్మల్ని పరీక్షిస్తున్నావు? మా మనవరాల్ని ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఆశ మాకుండదా? మా మనవరాల్ని మా ఊళ్ళో అందరికీ ఎప్పుడెప్పుడు చూపించుకుంటామా అనే కోరిక మాకుండదా? మహర్జాతకురాలైన మా మనవరాలు ఆ నేల మీద అడుగు పెడితే జనాలందరిలో కొత్త ఆశలు చిగురుస్తాయి. పుడమ తల్లి పులకరించిపోతుంది. పంట పొలాలు ఆనందపడిపోతాయి. చెట్టు పుట్ట వాగు వంకలు పరవశమైపోతాయి. తొందరగా కరుణించి అవని కూతుర్ని మా అందరి ముందుకు తీసుకురా తల్లి. అవని కూతుర్ని మా వారసురాలుగా ప్రకటించుకుంటాను. నా బాధ్యతను దించుకుంటాను. అమ్మ, సమస్యకు పరిష్కారం చూపించు. నేను ఎంతవరకు బ్రతుకుతానో నాకు తెలియదు. నా ప్రాణం ఉన్నప్పుడే జరగాల్సినవన్నీ జరిపించు. ఇంతకు మించి నిన్ను వేడుకునేది ఇంకేమీ లేదు అని వేదవతి అమ్మవారి ముందు మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ దండం పెట్టుకుంటూ ఉండగా ఇక ఇవన్నీ వింటూ ఉన్న నిహారిక షాక్ అవుతూ ఉంటుంది. అంతలో అవని రాసిన లెటర్ గాలికి అటు ఇటు రెపరెపలాడుతూ కొట్టుకుంటూ ఉంటుంది. ఇక అంతలో ప్రసాదరావు ఇంతకు ముందు నువ్వేమడిగినా వెంటనే వరాలు కురిపించే అమ్మవారు మన మనవరాల విషయంలో మాత్రం కొంతకాలంగా పరీక్షలు పెడుతూనే ఉంది. తొందరలోనే మనకి మంచి జరుగుతుంది, నువ్వు బాధపడకు రా అని ధైర్యం చెప్పి వేదవతిని తీసుకుని ప్రసాదరావు వెళ్తూ ఉంటాడు. ఇక నిహారిక అమ్మవారి పూజ గది ముందుకు వచ్చి ఆవిడ కన్నీరు పెట్టుకుని అడిగారని నువ్వు తొందరగా కరుణించుకు తల్లి, నేను అన్యాయం అయిపోతాను అని అంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో వేదవతి అవని రాసిన లెటర్ పట్టుకొని అవని దగ్గర ఈ లెటర్ నువ్వు రాసిందే కదా చెప్పవని అని గట్టిగా అడుగుతూ ఉండగా ఇక అవని షాక్ అయిపోతూ అవనత్తయ్య అని అనటంతో ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. అంతలో వేదవతి అవని చేతిని పట్టుకుని అమ్మవారి పూజ రూమ్ లోకి తీసుకుని వెళ్లి మా మనవరాల్ని అజ్ఞాతంలో నువ్వెందుకు ఉంచవలసి వచ్చిందో మాకు అనవసరం, నాకు ఇప్పుడే ఈ క్షణమే తన గురించి తెలియాలి, నీ కూతురు ఎక్కడుందో తెలియదని అబద్ధం చెప్పకు, అలా చెప్పావు అంటే అమ్మవారి మీద ఒట్టే అని వేదవతి అనటంతో ఇక శేఖర్ అవని ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. మా కూతురు ఎక్కడుందో నాకు బావుకి తెలుసత్తయ్య అని అవని చెప్పడంతో ఇక ఆ మాట విన్న వేదవతి, ప్రసాదరావు, అక్షయ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి అవని శేఖర్ యాగం పూర్తయిందా? మరి అక్షయ అనే ఆ ఇంటి వారసురాలని నిజం చెప్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.